హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్ గ్రోత్ అవడానికి లైక్స్, మీ కామెంట్స్ చాలా చాలా యూజ్ అవుతాయండి. తప్పకుండా ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చాలామంది మన సిరీస్ని చదువుతున్నారు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు వెంటనే చదివేసుకోవచ్చు, వినేసుకోవచ్చు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi twenty six part. ఇలాంటి నిజాలు చెప్పుకోకూడదు, అంతకు మించి ఒప్పుకోకూడదు కూడా అన్నాడు సృజన్ కనుబొమ్మలు కదిలించి భుజాలు ఎగరవేస్తూ. I hate you గట్టిగా అరిచింది శ్రేష్ఠ. హేయ్, నేనేదో సరదాగా అన్నాను అన్నాడు ఆమె వైపు వెళ్తూ. నేనైతే సీరియస్గానే తీసుకున్నాను. I hate you, bye చెప్పి వెళ్ళిపోయింది. శ్రేష్ఠ ఆగు అన్నాడు అడుగు ముందుకు వేస్తూ. వెళ్తున్నా, నీకు నన్ను చూడాలి అనిపిస్తే అప్పుడు ఇంటికి వచ్చి కలు వెళ్ళిపోయింది. ఉఫ్, తెగేదాకా లాక్కూడదు అని ఇప్పుడు అర్థమైంది అనుకున్నాడు మనసులో. ధరణమ్మ, వంట అయినాది అంది శాంతి. నువ్వెళ్ళు, మేము తినేస్తాంలే ఒకేసారి. మేము తినేసరికి లేట్ అవుతుంది, నువ్వు తీసుకెళ్ళు అంది ధరణి. సరే అమ్మా, మిమ్మల్ని ఒకటి అడగమంటారా అని అంది శాంతి. వద్దు అంటే ఆగుతావా, చెప్పు ఏంటో అడిగింది ధరణి. మీరు బాబుగారు గొడవ పడ్డారా అంటున్న శాంతి మాటలకి ఎలా తెలుసు అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది ధరణి. నిజమేనా అమ్మా మళ్ళీ అడిగింది శాంతి. ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక పని చూసుకుని వెళ్ళు తప్పించుకుంటూ తడబాటుగా అంది ధరణి. నేనేమీ అనుకోను, చెప్పండమ్మా. అవును అన్నట్టుగా తల ఊపి నీకెలా తెలుసు అంది మెల్లిగా. నేను వచ్చిన కానుంచి చూస్తున్నా, గగన్ బాబు గదిలో ఉంటే మీరేమో వంటగదిలోనే తిరుగుతున్నారు. ఎప్పుడైనా ఇలా చేశారా? గదిలో నుండి బయటికే రారైతే లాజిక్ తీసింది శాంతి. ఆశ్చర్యంగా చూసింది ధరణి. అమ్మో, ఈ శాంతితో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంది. చూడండమ్మా, మీకు చెప్పేంత దాన్ని కాదు గాని బాబుగారికి బాగా కోపం కదూ అని అడిగింది శాంతి. ఇదిగో నువ్వెళ్ళిక అంది ధరణి శాంతి ఇంకేమి రాబడుతుందని భయంతో. నేను అడిగిన దానికి చెప్పుకోండమ్మా, నాకు పెళ్ళై రెండేళ్ళు నిండి మూడో ఏడు వస్తుంది, మీకంటే నాకే ఎక్కువ తెలుసు ఇలాంటివి కాస్త గర్వంగా చెప్పింది శాంతి. ఆ సబ్జెక్ట్ ఏదో మహా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ధరణికి. అయితే ఏమంటావ్ అని అడిగింది ధరణి.
ఏమనేదేముందమ్మా, మంచి చీర కట్టుకొని మల్లలెట్టుకొని పోండి, బాబు కోపం ఎట్టే ఎగిరిపోతుంది అని సిగ్గుపడుతూ చెప్పింది శాంతి. ఆశ్చర్యంగా నోరు తెరిచి, చేసింది చాలే గాని నోరు మూసుకుని ఇంటికి వెళ్ళు. ఇంకొక క్షణం అక్కడ ఉండలేక గబాగబా గదివైపు నడిచింది ధరణి. ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శాంతి. కూర్చో, మాట్లాడాలి అన్నాడు గగన్. కాస్త బిడియంగానే అతనికి ఎదురుగా కూర్చుంది. అతను మాట్లాడాలి అంటున్నాడు అంటే ఏదో విషయం ఉందని అర్థమైంది ఆమెకి. మీ ఇల్లెక్కడా అని అతను అడగగానే అయోమయంగా చూస్తూ ఇల్లు కూడా తెలియదా అనుకుంది. నిన్నే అడిగేది అన్నాడు ఆమె ముఖం ముందు చిటికలు వేస్తూ. అప్పుడు తేరుకొని అడ్రస్ చెప్పింది ధరణి. అప్పుడెప్పుడో అడిగావు కదా వెళ్దాం అని గగన్ అనగానే సంతోషం పట్టలేకపోయింది. ఒకవేళ తనేమైనా పొరపాటుగా విన్నదా? ఏమన్నారు అని మళ్ళీ అడిగింది. ఆమె వైపు వింత జీవిని చూసినట్టు చూస్తూ, ఒకసారి చెప్తే అర్థం కాదా అన్నాడు ముఖం చిట్లించి. అంత కోపం ఎందుకో అని లోలోపల అనుకుని మళ్ళీ ఆ కోపం తన వల్లే అని గుర్తొచ్చి, మా ఇంటికి తీసుకెళ్తాను అన్నారు కదా, కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ అడిగింది. అవును అన్నాడు విసుగ్గా. ఒక్క ఉదుటున అతని మీదకి దూకినట్టుగా హత్తుకుంది. ఆమె నుంచి ఆ హగ్ ఎక్స్పెక్ట్ చేయని గగన్ మాత్రం ఒక్కింత షాక్ అయ్యాడు. Thank you, thank you so much అని సంతోషంగా చెప్పి తల పైకెత్తి అతని వైపు చూస్తూ, మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను, మీరేమంటారో అని భయంతో ఆగిపోయాను. ఈలోపు మీరే తీసుకెళ్తాను అన్నారు అంది నవ్వుతూ. తనంత చక్కగా చెప్పినా అతని ముఖం ఎందుకంత సీరియస్గా ఉందో అర్థం కాలేదు ధరణికి. భయం భయంగా అతని వైపు చూసింది. హత్తుకున్నందుకు కోపం వచ్చిందేమో అని గబుక్కున వెనక్కి జరిగింది. తన తెలివి తక్కువతనానికి తనే తిట్టుకుంది. అది నేను అని ఆమె సంజాయిషిపోతుంటే ఆమె రెక్క పట్టుకుని భయమా అని విసుగ్గా అడిగి, నేనేమైనా రాక్షసుడినా అని అడిగాడు కోపంగా. తను ఏమందో గుర్తొచ్చి కంగారుగా చూసింది. నా ఉద్దేశం అది కాదు, ఏదో చెప్పబోతుంటే మరేది? అతను అలా డైరెక్ట్గా అడగగానే ఏం చెప్పలేక బిక్కమొహం వేసుకుంది.
ఎందుకిలా చేస్తున్నావు? దూరమైన భార్య స్పర్శ దగ్గరవగానే అతనిలో ప్రేమ ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటే బలవంతంగా అణిచేసుకున్నాడు గగన్. నేనేం చేశాను అని అడిగింది బెదురు నిండిన చూపులతో. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయవసలు అని అడిగాడు. మాట్లాడలేదు దానికి. చెప్పు అతను అనగానే కళ్ళు దించింది. సారీ అంది అదే సంఘటన గుర్తొచ్చి. ఆమె కంట్లో నుంచి నీళ్లు ఉబికాయి. ముందు ఏడుపు ఆపేయ్, కోపం పొంగింది. కళ్ళు తుడుచుకుంది. నీకనిపిస్తుందా నేను నిన్ను అర్థం చేసుకోవట్లేదని అడిగాడు అతను. ఆ అనుమానమే రాలేదు తనకి. ఇక మాట్లాడలేదు. కళ్ళు తల నేలకు వాల్చేసింది. ఆమె గడ్డం కింద వేళ్ళు పెట్టి తల పైకి ఎత్తి, అది నిజమే కావచ్చు, కానీ నాకు అది రాదు, అందుకే నిన్నే అర్థం చేసుకోమంటున్నాను అని అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అతని మాటల్లో ఉన్న అర్థం మెల్లి మెల్లిగా బోధపడుతుంటే కళ్ళు పెద్దవి చేసి చూసింది. పెదవి విరిచి don't cry తుడిచాడు ఆమె కన్నీళ్లు. ఆశ్చర్యంగా చూసింది. కాంప్రమైజ్ అవ్వమని నేను చెప్పను, అండర్స్టాండింగ్ ఉండాలంటున్నాడు అంటున్నాను అన్నాడతను. అతడు అలా కూడా మాట్లాడతాడని అప్పుడే తెలిసింది ధరణికి. కానీ నేను ఆ రోజు అది వదిలే అని అయినా కోపం వచ్చేది కాదు నీ మీద. బట్ మ్యారేజ్ ఇష్యూని తీసుకురావడం నచ్చలేదు నాకు. అదొక బ్యాడ్ సిచ్యువేషన్. దానిలో మన మ్యారేజ్ ఇష్యూ ఎందుకొచ్చింది? నీకు నచ్చకపోతే ఆ రోజు నా వెంట రాకుండా ఉండాల్సింది. అయినా నేను ఎత్తుకొచ్చేస్తాను అనుకో అని సన్నగా నవ్వి మళ్ళీ మాటలు మొదలుపెట్టాడు. అయినా నేను ఎత్తుకొచ్చేస్తాను అనుకో, అప్పుడు నువ్వు మాట్లాడుంటే బావుండేది, ఇక్కడ ఏముందో అంటూ ఆమె హృదయం మీద వేలు పెట్టి చూపించాడు. వెంటనే అతని చేతిని పట్టుకుని తన హృదయానికి ఆనించుకుంది.
అప్పుడు నా మెదడు పనిచేయలేదు. వరుసగా నాకు ఎదురైన అనుభవాలు అన్నీ మీకు అగనెస్ట్గా మారాయి. నేనంటే ఇష్టం లేదు అనే ఊహ భరించలేకపోయాను. Really sorry. కన్నీళ్లు కారిపోతుంటే పంటి బిగువున ఏడుపు ఆపుకుంటూ ఉద్వేగంగా చెప్పింది. It's okay, control yourself అన్నాడు ఆమె భుజం దగ్గర మరో చేత్తో తడుతూ. అతని చేతిని అలాగే ఉంచేసి కళ్ళు తుడుచుకుంటూ, హగ్ చేసుకోవచ్చా మిమ్మల్ని అని అడిగింది. మృదువైన అతని మాటలు విని చాలా నచ్చేస్తుంటే. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అతని ముఖం గంభీరంగా మారిపోయింది మళ్ళీ. మీకు ఇష్టం లేకపోతే వద్దు మారిన అతని ముఖాన్ని చూసి కంగారుగా అంది. మొద్దు అనకుండా ఉండలేకపోయాడు. ఆమె తలకేసి ఒక్కటి పొడిచాడు. కళ్ళెత్తి చూస్తూ మూతి ముడిచి తల మీద దిద్దుకుంది. వద్దని చెప్పొచ్చుగా, కొట్టాలా? ఆమె లోపల అనుకుంది కాబట్టి బ్రతికిపోయింది. పైకే అంటే ఇంకొకటి వేసేవాడు. పర్మిషన్ తీసుకోవడం ఏంటి నాన్ సెన్స్ అన్నాడు విసుగ్గా. సారీ అన్నట్టు చెవులు పట్టుకుంది. ఈసారి అతనే హత్తుకున్నాడు గట్టిగా. నిజానికి అతడే మిస్ అయ్యాడు అని చెప్పడానికి ఇగో అడ్డొచ్చింది పాపం. దూరం జరగాలి అనిపించలేదు ఆమెకి. అతని గుండెల్లో ఒదిగిపోయింది. అతని కౌగిలిలో అలాగే బాగుంది ఆమెకి.
ఆ ఫీలింగ్ కూడా అతనికి బాగా నచ్చింది. తెలియకుండానే ఆమెకు ఎంత దగ్గర అయిపోయాడో అర్థమవుతుంటే విచ్చుకున్నాయి అతని పెదవులు. ఆమె మెడ మీద ముద్దు ఇవ్వగానే ఒళ్ళు పులకరించగా తల పక్కకు పెట్టేసింది. మెల్లిగా ఆమె నుంచి వేరయ్యాడు. కళ్ళని మాత్రం పైకి ఎత్తి చూసింది. ఆమెనే చూస్తుంటే, భోజనం చేస్తారా? తడబడుతూ అడిగింది. తల ఊపాడు బెడ్ దిగుతూ. ఇద్దరి మధ్య కనిపించని దూరం ఉన్నట్టు అనిపించింది ధరణికి. తర్వాత రోజు ధరణి గగన్ గుడికి బయలుదేరారు. అప్పటికే మాలవిక, ప్రకాష్ బామ్మ గుడిలో ఉన్నారు. దీవెన కనపడగానే వీక్ష గుర్తొచ్చి ఆమె తనని చూసి ఎలా రియాక్ట్ అవుతుందో అని అనిపించింది ధరణికి.
దీవెన తల్లిదండ్రులు వీక్ష ఒకచోట కనిపించారు. గగన్ వెనుక మౌనంగా నడుస్తోంది తను. ఆమె ఆలోచన ఏంటో అర్థం కాలేదు అతనికి. ధరణి! తల్లి పిలుపు వినిపించగానే ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. అమ్మా అంటూ పరుగున తల్లి దగ్గరికి వెళ్ళి హత్తుకుంది. వాళ్ళు అక్కడికి వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు ధరణి. సత్యనారాయణ కోసం వెతికాడు గగన్. దూరంగా తన తండ్రితో మాట్లాడుతూ కనిపించాడు. ఇవాళ ధరణి గురించి ఆయనతో మాట్లాడాలి అనుకున్నాడు. ఏడుస్తున్న ధరణి వైపు విచిత్రంగా చూశాడు. అతని చూపులకి తడబడి గబుక్కున కళ్ళు తుడుచుకుంది. గగన్ని పలకరించింది సుమతి. చిన్న చిరునవ్వు విసిరి తల్లి దగ్గరికి వెళ్ళాడు. మామ్! మాలవిక భుజం చుట్టూ చెయ్యేసి హత్తుకున్నాడు. అక్కడున్న వీక్ష గగన్ని చూసి ముఖం తిప్పుకుంది. రావనుకున్నాను, వచ్చావే అంది మాలవిక నవ్వుతూ. ఇదంతా నీ ప్లానే కదా అన్నాడు తల్లిని చూసి నవ్వుతూ. నేనేం చేయలేదు బాబు, నిన్ను తీసుకుని రమ్మని మీ ఆవిడతో చెప్పాను అంతే. మీ ఆవిడ నీకేం చెప్పిందో మరి అంది మాలవిక. ధరణి గురించి మాట్లాడుతుంటే అసలు అక్కడ ఉండాలనిపించలేదు వీక్షకి. వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఒంటరిగా ఒకచోట కూర్చుంది. బామ్మతో మాట్లాడి ప్రకాష్ దగ్గరికి వెళ్ళాడు గగన్. మరోవైపు తల్లితో మాట్లాడుతూనే ఉంది ధరణి. మీ అత్తగారు వాళ్ళను పలకరించు ధరణి, నువ్వొచ్చి చాలాసేపు అయింది, పలకరించకపోతే బాగోదు అని అంది సుమతి. నువ్వు కంగారు పడకమ్మా, వాళ్ళు చాలా మంచివారు, ఇలాంటివన్నీ పట్టించుకోరు, మా అత్తయ్య చాలా బాగా చూసుకుంటారు నన్ను అంటూ తన తల్లిని తీసుకొని మాలవిక దగ్గరికి వెళ్ళింది. బామ్మ మాలవిక కాళ్లకు నమస్కరించింది. ధరణి చుట్టూ మెటికలు విరిచింది బామ్మ. అది దూరం నుంచి చూస్తున్న వీక్ష ముఖంలో రంగులు మారాయి. ఛ, నేనెందుకు అసలు ఈ అమ్మాయి గురించి పట్టించుకుంటున్నాను? గగన్ నేను ఎప్పటికీ కలవలేము. ఎంత ప్రయత్నించినా మర్చిపోవడం నా వల్ల కావడం లేదు. కన్నీళ్ళొస్తుంటే కళ్ళు తుడుచుకుంది వీక్ష. వీక్షని గమనించినా గమనించినట్టే ఉండిపోయాడు గగన్. దీవెన ధరణితో ఎప్పటిలా బాగా మాట్లాడుతోంది. పంతులు గారు పిలవడంతో అందరూ గర్భగుడి దగ్గరికి చేరుకున్నారు. ఆ పక్కగా హోమం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేశారు.
కొడుకు కోడల కోసం ప్రకాష్ మాలవిక పూజకి కూర్చున్నారు. మాలవిక పక్కనే కూర్చుంది ధరణి. గగన్ని పిలవగా అతను అడ్డంగా తల ఊపాడు. కుంకుమ తీసుకుని గబగబా అతని దగ్గరికి వెళ్ళింది. మనసులో నమస్కరించుకుని కుంకుమ అతనికి పెట్టి మళ్ళీ వెళ్ళి మాలవిక దగ్గర కూర్చుంది. ఈ అమ్మాయికి ఇంత చనువు ఎక్కడి నుంచి వచ్చింది? ఎంత గగన్ ఆలోచనల నుంచి తప్పించుకోవాలని చూసినా అవ్వలేదు వీక్షకి. తన తల్లిదండ్రులతో పాటు కూర్చుని కళ్ళు మూసుకుని చేతులు జోడించింది వీక్ష. శ్రద్ధగా పంతులు గారు చదివే మంత్రాలని వింటోంది తను. అందరూ భక్తిగా చేతులు జోడించి చుట్టూ కూర్చున్నారు. స్తంభానికి ఆనుకుని కాసేపు అలా నిలబడ్డాడు గగన్. సత్యనారాయణ కూడా హోమానికి కూర్చుంటుంటే, అంకుల్ ఒకసారి రండి మెల్లిగా ఆయనకు మాత్రమే వినిపించేలా చెప్పాడు. బాస్ కొడుకే కాకుండా అల్లుడు హోదా కూడా ఉంది గగన్కి. అల్లుడు పిలవగానే ఏమైందో ఏంటో అనుకుని కంగారుగా వచ్చాడు సత్యనారాయణ. అక్కడి నుంచి ధ్వజస్తంభం దగ్గరికి సత్యనారాయణని తీసుకువచ్చాడు గగన్. ఏమైంది బాబు? కంగారు అణుచుకుంటూ నుదుటిన పట్టిన చెమట కర్చీఫ్ తుడుచుకుంటూ అడిగాడు సత్యనారాయణ. మీతో మాట్లాడాలి, పిట్ట కూడా ఎక్కి కూర్చున్నాడు గగన్. ఏంటది చెప్పండి, కంగారు పడ్డాడు సత్యనారాయణ. ధరణి మీ అమ్మాయేనా? గగన్ అడిగిన విధానానికి షాక్ అయిపోయాడు సత్యనారాయణ. అదేంటి బాబు అలా అడుగుతున్నారు? నా కూతురు కాబట్టి నా ఇంట్లో ఉంది అన్నాడు అయోమయంగా చూస్తూ. మీ ఇంట్లో ఉంటే మీ కూతురు అయిపోదు కదా అన్నాడు ముఖాన్ని గంభీరంగా పెట్టుకుని. మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు బాబు. నా కూతుర్ని పట్టుకుని నా కూతురా అని అడుగుతున్నారు, ఇంకెలా సమాధానం చెప్పాలి మీకు అన్నాడు సత్యనారాయణ. మీకు ధరణి తప్ప ఇంకెవరైనా పిల్లలు ఉన్నారా అని అడిగాడు గగన్. లేరు, ధరణి కూడా లేక లేక పుట్టింది. తప్పుగా అనుకోకండి అంకుల్, ధరణిలో మీ పోలికలు అస్సలు కనిపించడం లేదు, అందుకే అలా అడిగాను చిన్న నవ్వు నటిస్తూ అన్నాడు గగన్. నవ్వలేక ఏడవలేక ఊరుకున్నాడు సత్యనారాయణ. కాసేపటికే హడలు కొట్టేశాడు గగన్. డైరెక్ట్గా మీ కూతురేనా అని అడిగితే ఎవరైనా ఏ సమాధానం చెప్తారు? గగన్తో ఇంకేం మాట్లాడే ధైర్యం చేయక మాట్లాడలేక ఊరుకున్నాడు.
ధరణిని ఇంటికి తీసుకువెళ్ళాలి అని ఉన్నా అది కూడా అడగలేక మౌనంగా ఉన్నాడు. మరో రెండు గంటల తర్వాత హోమం అయిపోయింది. గగన్ని పిలిచి ధరణి గగన్ చేత పురోహితులకి ధాన్యం దానం ఇప్పించింది మాలవిక. మాలవిక కోసం ఓపిగ్గా చేశాడు గగన్. మామ్, ఇక నేను వెళ్ళాలి అన్నాడు గగన్. ఒకేసారి లంచ్ చేసి వెళ్ళు గగన్ అంది మాలవిక. నో మామ్, అర్జెంట్ అన్నాడు శత్రు నుంచి వచ్చిన మెసేజ్ చూసి. సరే, ధరణిని నాతో పాటు తీసుకెళ్తాను, ఈవినింగ్ ఇంటికి రా అంది మాలవిక. ధరణి వాళ్ళింటికి వెళ్తుందట, వెళ్ళనివ్వు మామ్, తను అక్కడ రెండు రోజులు ఉంటుందంట అని గగన్ చెప్పగానే ఆశ్చర్యంగా చూసింది. అతను రాకుండా తను ఎలా ఉంటుంది అక్కడ? అంతమందిలో ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంది ధరణి. అలాగా, సరే అయితే వెళ్ళిరా, మేము వెళ్ళేటప్పుడు ధరణిని వాళ్ళింటి దగ్గర దింపేసి వెళ్తాంలే అంది మాలవిక. గగన్ గబగబా బయటికి వెళ్తుంటే అతని వెనకే నడిచింది ధరణి. కారు డోర్ తీస్తూ ఏంటి అన్నట్టు చూశాడు ఆమె వైపు. నేను వెళ్ళను, వెళ్ళినా వెంటనే వచ్చేస్తాను అంది ధరణి. అవసరం లేదు, నీకు బోరు కొట్టినన్ని రోజులుండేసిరా, నిన్నే వెళ్ళాలి అన్నా అన్నాడు చేతుకున్న వాచ్ వైపు ఒకసారి చూసి ధరణి వైపు చూస్తూ. మీరు మీరు కూడా వస్తారేమో అనుకున్నాను అంది మెల్లిగా. లేదు, నాకు ముఖ్యమైన వర్క్ ఉంది, టేక్ కేర్, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు, ఓకే అన్నాడు గగన్ కారు ఎక్కుతూ. ఏమీ చెప్పలేక మౌనంగా గుడి లోపలికి నడిచింది ధరణి. రోహన్ కనిపిస్తుంటే రక్తం మరిగిపోతుంది గగన్కి. ఏంటి నీ ఉద్దేశం? సూటిగా చూశాడు గగన్. నీ వైఫ్ని నాకు అప్పగించాలి అంటుంటే గగన్ పిడికిలి బిగుసుకుంది. ఓహ్, నీ చెల్లి కదా, ఇంటికి తీసుకువెళ్ళి మ్యారేజ్ గిఫ్ట్ ఇస్తావా ఏంటి అన్నాడు గగన్ కోపాన్ని అణుచుకుంటూ పైకి నవ్వుతూ. అవును ఇస్తాను, ప్రాణాలు తీస్తాను అని రోహన్ అనగానే ఒక్క అడుగు ముందుకు వేశాడు గగన్. సార్ ప్లీజ్, శత్రు గగన్ చేతిని పట్టుకున్నాడు. తనకేం తెలియదు, తనని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తావు వేలు చూపిస్తూ అన్నాడు గగన్. నేను అదే చెప్తున్నాను, తెలుసుకోకుండా వెళ్ళిపోతుంది హాయిగా, నువ్వు అడ్డు రాకుండా ఉంటే బ్రతికిపోతావు అంటున్న రోహన్ మాటలకు కోపం ఆపుకోలేక అతని ముక్కు మీద కొట్టాడు గగన్. ఆశ్చర్యంతో నోరు తెరిచి చూశాడు రో శత్రు. ఏయ్, నన్నే కొడతావా? కోపంగా ముందుకు వచ్చాడు రోహన్.
సార్ ప్లీజ్, మనం మాట్లాడడానికి వచ్చాము, ఇది వాడి ఆఫీస్ మెల్లిగా అన్నాడు శత్రు. లీజన్, నా వైఫ్కి చిన్న హాని తలపెట్టిన చంపేస్తాను నిన్ను. నీ తమ్ముడో అన్నో ఉన్నాడు కదా, అంత మంచివాడిని కాదు నేను అన్నాడు గగన్ ఉరుము చూస్తూ. నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ధరణిని చంపను కానీ అని గట్టిగా నవ్వి, చెప్పను చేసి చూపిస్తా అని రోహన్ చెబుతుంటే చంపేయాలి అనిపిస్తోంది గగన్కి. విసుగ్గా అనిపిస్తుంటే వచ్చేశాడు అక్కడి నుంచి. ఆ రోహన్ గారిని చంపేస్తే నీకేమైనా ప్రాబ్లమా? ఎదురుగా ఉన్న సృజన్ని చూస్తూ అడిగాడు గగన్. ఏమైంది? ఆశ్చర్యంగా అన్నాడు సృజన్. శత్రు ఫోన్ చేయడంతో హుటాహుటిన గగన్ దగ్గరికి వచ్చేశాడు సృజన్. ఎప్పటినుంచో బిజినెస్ రైవల్స్ అయిన సృజన్ తమ ఆఫీస్కి రావడం స్టాఫ్ అంతా షాకింగ్గా చూస్తున్నారు. శత్రు అక్కడ జరిగిన సంభాషణని అంతా వివరించాడు సృజన్కి. గగన్కి చాలా చిరాగ్గా అనిపిస్తుంటే ముఖాన్ని పక్కకు తిప్పేశాడు. ధరణికి చెప్పేస్తాను, తన నిర్ణయాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటాను అనగానే నోనో అన్నాడు సృజన్. ఇప్పుడు తను నా వైఫ్, అసలు మీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అసలు అని సీరియస్గా సృజన్ని చూశాడు గగన్. కథ కొనసాగుతుంది. అసలు ఈ రోహన్ ఎవరు? సృజన్కి రోహన్కి ధరణికి ఉన్న రిలేషన్ ఏంటి? మీకు క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది చెప్తారో. రోహన్, సృజన్, ధరణికి ఉన్న రిలేషన్ ఏంటో చెప్పుకోండి చూద్దాం. Thank you.